Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నిన్న మధ్యాహ్నం అన్నమాట. నిన్న మార్నింగ్ ఇది పెట్టేశాను కదా వీడియో. ఇది వచ్చేసి నిన్న మా మధ్యాహ్నం నుండి ఈవినింగ్ వరకు అన్నమాట. మళ్ళీ ఇంకా లాస్ట్కు ఈరోజు మార్నింగ్ ఇది యాడ్ చేశాను. ఇంకా అక్కడ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చేసి ఇంకా అక్కడ ముగ్గులు అయితే చూపెడతాను. మీకు మార్నింగ్ వీడియోలో అయితే చూపెట్టలే కదా, ఇంకా అందుకని చెప్పేసి మధ్యాహ్నం వీడియోలో అయితే మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ వస్తుంది వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఎలా వేసాను అన్నది, బయట ఎలా వేసాను, లోపల ఎలా వేసాను అని చెప్పేసి ముగ్గులు అయితే చూపెడతా ఉన్నాను మీకు. బయట సరిగ్గా కనబడలే, కాకపోతే చాలా బాగా వేసాను, బయట కూడా బాగుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అప్పటికి మస్తు ఎండ, ఎండలు ఎలా కొడుతున్నాయండి, ఘోరంగా కొడుతున్నాయి ఎండలు. కాకపోతే ఇంకా మస్తు చెమట ఉబ్బరిచ్చుడు చాలా ఎక్కువ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మిర్చి అయితే వేస్తూ ఉన్నాను.
వేడి వేడిగా మిర్చీలు అయితే రెడీ అయిపోతున్నాయి.
మంచిగా కాలుతా ఉన్నాయి మిర్చీలు అయితే. ఈ మిర్చి ఇట్లా గోలితే టేస్ట్ బాగుంటుంది. మిర్చి గోలాలి ముందు, ఒక సైడ్ మనం ఇట్లా గీరుకొని వేసుకుంటే ఇట్లా మిర్చి గోలుతుంది చూడండి, బాగుంటాయి ఇట్లా టేస్ట్. ఇంకా తర్వాత వచ్చేసి మిర్చి తిన్నాక ఇంకా ఎండ వాటర్ దూపారలేదు అన్నమాట. ఇంకా అందుకచ్చి అందుకని చెప్పేసి నిమ్మరసం అయితే చేసుకుంటాను. సోడా ఉంది ఇంట్లో, ఇంకా సోడా ఉంది కదా అని చెప్పేసి అందులో ముందైతే ముందైతే చక్కెర వేసి కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకుంటా ఉన్నాను. ఇంకా సోడా ఉంది కదా, సోడా అయితే ఇంకా అందులో పోసుకుని తాగితే సూపర్ ఉందండి, మనం బయట కొనుక్కున్నట్టే ఉంది, చాలా బాగుందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సోడా వేసుకొని మన సోడా నిమ్మరసం చేసుకొని తాగుతా ఉన్నానండి, చాలా బాగుంది. ఇలా మధ్యాహ్నం పూట చేసుకొని తాగితే మనకి మంచిగా కొద్దిగా రిలీఫ్ కూడా ఉంటుందండి. చాలా నాకైతే నోట్లో పోగానే మంచిగా అనిపించింది అది నిమ్మరసం అయితే చాలా బాగుంది. సోడా ఎంతైనా సోడా సోడా పోసుకొని తాగితే చాలా బాగుంటుంది నిమ్మరసము. ఇంకా వట్టిగా నార్మల్గా వేసుకుంటే బాగుండదు, కానీ ఇట్లా బాగుంటుంది, బయట తాగినట్టే ఫీలింగ్ వస్తుంది. Sharbat Sharbat తాత Sharbat తాత అబ్బా.
వెదర్ అయితే కూల్గా ఉన్నది, మంచిగా చల్లగా చల్లబడ్డది అనమాట. మబ్బు వచ్చింది, చాలా మబ్బు వచ్చింది చూడండి ఎంత మబ్బు వచ్చిందో. బాగున్నాయి కదా ఇట్లా ఎండాకాలం మబ్బు పడడం, వర్షం పడడం. కొన్ని కొన్ని దిక్కులు వర్షం పడుతుంది, కొన్ని కొన్ని దిక్కులు వర్షం అయితే పడుతూ ఉంది. కానీ మనం ఉన్న సైడ్ అయితే వర్షం అయితే లేదు. కాకపోతే మబ్బు వచ్చింది, చాలా బాగున్నది మబ్బు అయితే, కూల్గా ఉన్నది. ఇన్ని రోజులు బట్టి ఎండలు మండి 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 ఒక్కటేసారి ఎట్లా ప్రశాంతంగా అయింది. బయట అయితే చాలా కూలింగ్ ఉంది, మార్నింగ్ నుంచే ఇలా ఉంది. ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.